రాధాకృష్ణ గారు ధన్యవాదాలు అధ్యక్ష ఏలూరు కార్పొరేషన్ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కంపల్సరీ అని రిజిస్టర్ ఆఫీసర్ కి లింక్ చేసి కార్పొరేషన్ ద్వారా మూడున్నర సంవత్సరాలది కలెక్ట్ చేస్తున్నారు అధ్యక్ష మరి ఇది నేను వెరిఫై చేస్తే రాష్ట్రం మొత్తం మీద అన్ని కార్పొరేషన్లను చేయట్లేదు అనేది తెలిసింది అనేక మా గ్రామాలు అయిన తర్వాత వేకెంట్ ల్యాండ్ అనేది అనేకమైన చాలా చోట్ల ఉన్నాయి దీని మీద ట్యాక్స్ కలెక్ట్ చేసేటప్పుడు బిల్డింగ్ ఉన్నదానికంటే ఒక్కొక్క చోట ఒక రేటు ఒక చోట మూడు రెట్లు ఒక్కో చోట ఆరు రెట్లు కూడా అధికంగా ఉంది ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్స్ చేసి మనకు ఆదాయం కావాలి కాబట్టి చేయవలసిన అవసరం ఎంత ఉంది దాన్ని మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాని దగ్గర నుంచి కలెక్ట్ చేసి ఏదైతే బిల్డింగ్ ఎంతైతే వేస్తున్నారో అదే వేకెంట్ ల్యాండ్ కూడా సమానంగా వేస్తే మనకు కూడా ఆదాయం ఎక్కువ వస్తుంది అధ్యక్ష లేకపోతే మనకి రిజిస్ట్రేషన్ లేకపోయి ఆదాయం కూడా తగ్గిపోయే అవసరం ఎంతైనా ఉంది దీన్ని పునః పరిశీలించి దీని మీద ఏదైతే జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కలెక్ట్ చేస్తున్నారో దాన్ని తగ్గించి బిల్డింగ్స్ కి ఏదైతే వేస్తున్నారో అదే ట్యాక్స్ వేస్తే మనకు ఆదాయం వచ్చేటట్టు లేకపోతే దీంట్లో అవినీతి కూడా జరగడానికి ఆస్కారం ఉంది ఎందుకంటే మూడు వందల గజాలకు వచ్చేసరికి బిల్డింగ్ ఉంటే పన్నెండు వేలు పడుతుంది ఒక చోట్న వచ్చేసరికి అదే ముప్పై వేల నుంచి అరవై వేలు వరకు కూడా వేకెంట్ ట్యాక్స్ పడుతుంది దీని మీద పునః పరిశీలన మీ ద్వారా మంత్రివర్యులను కోరతం జరుగుతుంది